పరిచింది. వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు. ఎవరికైతే దేవుని భయం ఉండదు, కొంతమంది అనుకుంటారు మనసులో ఏమని, దేవుడు నన్నేం చూస్తాడులే, నేను చేసే ప్రతి పని నేను చేస్తాను, నాలుగు గోడల మధ్య నేను చేస్తాను, చీకటిలో నేను చేస్తాను అనుకుంటారు. కానీ సమస్తాన్ని నిర్మించినటువంటి దేవుడు సర్వ సృష్టిని చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను కూడా అనుకున్నాను, లోకంలో జీవిస్తున్నప్పుడు, పాపంలో జీవిస్తున్నప్పుడు, రోడ్ల మీద తిరుగుతున్నప్పుడు నేను కూడా అనుకున్నాను, దేవుని భయము లేదులే, నన్ను ఎవరు చూడరులే, నన్ను ఎవరు అడగరులే, నేను ఏమి చేసినా నా మంచి కొరకే నేను అనుకున్నాను. కానీ చూస్తున్నటువంటి దేవుడు ఒకడున్నాడు. ఆయన ఏ పరిస్థితిలో మనమున్నా, ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నా, బంధకాల్లో ఉన్నా, కన్నీళ్లతో ఉన్నా, కలవరాలతో ఉన్నా ఆయన చూసేటువంటి దేవుడు. కాబట్టి మనం అందరం ఏం చేయాలి? దేవుని భయము కలిగి జీవిస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నిత్య సియోనులోనికి తీసుకెళ్తాడు.